మహానుభావులను స్మరిస్తూ ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బీఎస్పీ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన రాజ్యసభ సభ్యులు శ్రీ రామ్జీ గౌతమ్ గారికి, వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలు మాజీ డీజీపీ భువన్ చంద్రరావు గారికి, గౌరవనీయులు బాలన్న గారికి, గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రభాకర్ అన్నకు, గౌరవనీయులు పరంజిత్ అన్నకు, గౌరవనీయులు వందకుమార్ అన్నకు, గౌరవనీయులు మల్లికార్జునకు, మా సోదరులు మిత్రులు గౌతమ్ గారికి, కృష్ణన్నకు మరియు అక్కకు, ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా జై భీమ్ తెలుపుతా ఉన్నాను.
అన్న దగ్గర పెట్టుకో మైక్. దగ్గర పెట్టుకున్న మైకు.
ఈరోజు
సౌండ్ పెట్టు.
మరి మన నాయకులు మళ్ళీ మనకు ఇన్ఛార్జిగా వచ్చినందుకు సంతోషంతో ఎయిర్పోర్ట్ నుండి ఇక్కడికి మనం ఘన స్వాగతం పలికి ఆయన రావడాన్ని మనము ఆహ్వానించదగిన విషయంగా సంతోషంగా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాజ్యాధికారానికి బాటలు వేసే వ్యక్తి ఆయన అవసరం మనకు ఉన్నదనే ఒక విషయాన్ని మనం గుర్తు చేసినట్టు ఉన్నదనేది నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈరోజు మనం అందరం ఇక్కడ ఈ దేశంలో ఎన్నో వేల సంవత్సరాల నుండి ఇబ్బంది పడుతూ అన్ని రకాల అణచివేతలకు గురవుతున్న ఈ సమాజం కోసం పనిచేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ సైనికులుగా మనం ఇక్కడ కూర్చున్నాం అందరం.
రేపు రాలేదు.
ఈ దేశంలో ఎన్నో వేల సంవత్సరాల నుండి
అది ఇందాక పంపినావు నువ్వే కదా, అది క్లారిటీ లేదు కదా.
ఇబ్బందులకు గురవుతూ అన్ని రకాలుగా అణచివేతకు గురవుతున్న ఈ ప్రజల తరఫున పోరాటం చేస్తున్నటువంటి, లేకపోతే ఈ ప్రజలకు విముక్తి కావడానికి ఏర్పాటు చేసినటువంటి గొప్ప సిద్ధాంతం ఉన్న బహుజన్ సమాజ్ పార్టీ సైనికులుగా మనమందరం ఇక్కడ ఉన్నామనే విషయాన్ని నేను గుర్తు చేస్తాను.
అది తర్వాత వాళ్ళు వీడియో తీస్తే చూసినావు అన్న, వాళ్ళకే చేసి పంపిస్తావా?
అవి రెండు
అయితే మన ముందు
ఆ.
మహానుభావులు ఎంతో మంది వచ్చారు,
ఉన్నాయి.
వాళ్ళ పని వాళ్ళు చేశారు, వెళ్ళారు.
యాదవ్ వెళ్ళిపోక నా రూమ్ వచ్చింది.
ఇప్పుడు మనకు ఈ దేశంలో ఉన్న ఒకే ఒక ఆశాకిరణం,
శ్రీధర్ శ్రీధర్ తిరుపతి అలా
మందు అమ్మరన్నా.
ఒక భరోసా మన నాయకురాలు బహెన్జీ గారు ఉన్నారనే విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
రూమ్లో రూమ్లో తెలిసింది అన్న.
ఈ రోజు ఈ దేశంలో ఒక బలంగా నిర్మాణం అవుతున్నటువంటి ఒక బీజేపీ పార్టీని కానీ, ఈ దేశంలో 50, 60, 70 సంవత్సరాల నుంచి పాలించిన కాంగ్రెస్ పార్టీని బీఎస్పీ పార్టీ కార్యకర్తలు గ్రామం నుంచి రాష్ట్రం వరకు మనం భయపడకుండా విమర్శిస్తున్నాము, బెదిరిస్తున్నాం అంటే మనకు mayawati గారు ఉన్నారనే ఒకే ఒక ధైర్యము, బలం అనే విషయాన్ని కూడా మనం మర్చిపోవద్దు. ఆ ధైర్యాన్ని ఓట్లు మనం ఓటగా మనం మార్చకపోతే రాబోయే రోజుల్లో మళ్ళీ ఒకవేళ ధైర్యాన్ని మనం ఓటగా మార్చకపోతే రాబోయే రోజుల్లో మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గారికి మధ్యలో ఉన్న చీకటి యుగం ఈ దేశంలో వచ్చే అవకాశం ఉందనే విషయం నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదే కాన్షీరామ్ గారు మరి mayawati గారిని తయారు చేసి మనకి ఇచ్చారు కాబట్టి, కాన్షీరామ్ గారి అనంతరం మనకు బహెన్జీ గారు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఈ దేశంలో మనం ఎవరినైనా బెదిరించగలుగుతున్నాం. ఈ రోజు సామాన్య బీఎస్పీ కార్యకర్తలు ముట్టుకోవాలంటే ఈ దేశంలో బహెన్జీ ఉన్నదనే విషయాన్ని అందరూ కూడా మన జాగ్రత్త ఉన్నారు. కాబట్టి నేను మనందరికీ ఒకటే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మరి గౌరవనీయులు రామ్జీ గారికి, మరి మన ప్రభాకర్ అన్నకు, బాలన్నకు కూడా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ సమాజంలో శక్తి ప్రదర్శన చేయకపోతే ఈ పేద ప్రజలు మనం నమ్మే అవకాశం లేదు. మనమందరం చాలా సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం. ఒక అమ్మాయిని రీసెంట్ గా షాద్ నగర్ లో 13 ఏళ్ల కుమారుని ముందర, 13 ఏళ్ల కుమారుని ముందర ఒక తల్లిని బట్టలిప్పి ఈ రక్షాన్ని, ఈ చట్టాన్ని రక్షించాల్సిన ఒక పోలీసు థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే మనం వాడిని ఇప్పటికి కూడా సస్పెండ్ చేయించలేకపోతే, లేకపోతే రిమూవ్ చేయించలేకపోయినాం. అంటే ఈ రోజు కూడా మనం అంటే వాళ్ళకి భయము లేదనేది స్పష్టంగా కనబడతా ఉన్నది. కానీ అదే బీఎస్పీ పార్టీకి వెళ్ళి 1 లక్ష మందిని మనం మీటింగ్ పెడితే మన కార్యకర్తలు ముట్టుకునే దమ్ము పోలీసులు కాదు, ఏసీపీ, డీజీపీ ఎవరు కూడా ముట్టుకునే పరిస్థితి ఉన్నదనే విషయాన్ని నేను స్పష్టం చేస్తాను. మరి మన అమ్మాయి దళిత అంత ఘోరంగా అవమానిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల, బాబాసాహెబ్ పుణ్యం వల్ల ఈ రాష్ట్రంలో గెలిచిన ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఒక్క నా కొడుకు అసెంబ్లీలో మాట్లాడకపోవడం ఎంత బాధాకరం. మరి వాళ్ళు మాట్లాడకపోతే వాళ్ళ ఓట్లు వేసేటట్టు మనం వాళ్ళ ఓట్లను ఆపకపోతే తప్పు కూడా మనదే అనే విషయం కూడా నేను స్పష్టం చేస్తా ఉన్నాను. మరి ఆ పార్టీలో ఎమ్మెల్యేలు సార్ చెప్పినట్టు చెంచాలు మన గురించి మాట్లాడరు. ఆ చెంచాల జాగాలో బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు ఎదిగితే మరి ఖచ్చితంగా ఎక్కడ కూడా అన్యాయాలు అత్యాచారాలు జరిగే అవకాశం లేదనే విషయాన్ని మరి సార్ క్లియర్గా చెప్పారు. మరి అట్లాంటి సందర్భంలో మనము కాన్షీరామ్ గారు చెప్పిన మాట, కాన్షీరామ్ గారు రెండే రెండు మాటలు చెప్పాడు. ఆయన పుస్తకం నేను 4 సార్లు చదివినా, గెలవడం గెలిపించడం, గెలవడం గెలిపించడం. రాజకీయ పార్టీలో రెండే రెండు ఉంటాయండి, ఒకటి గెలవాలి, లేకుంటే గెలిపించాలి. ఈ రెండు ఏమి మనము సంఘాలతో సమానమయ్యే అవకాశం ఉంటుందనే విషయం నేను స్పష్టం చేస్తున్నా. ఎంఆర్పిఎస్ కు గెలిచే అవకాశం లేదు, మాలమహానాడుకు గెలిచే అవకాశం లేదు, అంబేద్కర్ సంఘానికి గెలిపించే అవకాశం లేదు, బీసీ సంఘాలకు గెలిచే అవకాశం లేదు. కానీ మనం గెలవాలంటే ఎగ్జామ్స్ ఉండేటివి. Babasaheb Ambedkar mission, Babasaheb Ambedkar exam Bahujan Samaj పార్టీకి ఉండే తప్ప కుల సంఘాలకు ఉండదనే విషయం కూడా నేను స్పష్టం చేస్తున్నాను. ఈ రాజకీయ ఎగ్జామ్ లో మనం గెలవకపోతే, ఈ రాజకీయ ఎగ్జామ్ లో మనం గెలవకపోతే ఈ సమాజానికి మనం న్యాయం చేయలేమనే విషయం కూడా నేను స్పష్టం చేస్తా ఉన్నాను. రీసెంట్ గా మన మున్సిపల్ లో मेरा म्युनिसिपल में गणेश चौथी के वास्ते 11 दिन के वास्ते 1 करोड़ 15 लाख रुपए लगा, 1 करोड़ 15 लाख रुपए। मगर अपने का एक छोटा गुरुकुल आश्रम आया सब, और खिड़की नहीं है, वो सोने को नहीं है, वो पीने खाने को नहीं है, वो टॉयलेट्स नहीं है। ये पूछा तो अपन जब उन लोग भाग के, मैं बोला ये देश में देवता लोगों को 11 दिन के वास्ते 1 करोड़ 15 रुपए लगा। अगे देश के आगे देश है बोले तो हमारे तो ये देश है, हमारा वास्ते एक रुपये लगा नहीं लगा बोले तो एमएलए पूरा भाग के आगे 20 लाख रुपए जेब की डाल के
హలో హలో, ఫస్ట్ బొకే ఇస్తాం చూసినావా? ఫొటోస్ తీసినావా? ఫస్ట్ బొకే ఇచ్చాను.
మనము మన జాతుల మీద అన్యాయం జరిగితే
I can't understand.
What I'm saying, I first starting the program, they are all given the bouquets.
మనము సానుభూతి చూపించడం కంటే మనం గెలిస్తేనే వాళ్ళకి న్యాయం జరుగుతుందనే విషయాన్ని నేను స్పష్టం చేస్తూ, మరి ఇప్పటి వరకు
I can't understand Telugu.
What I'm saying, starting the program,
మన పూర్ణచంద్ర ప్రసాద్ గారు చెప్పారు ఏమని,
Yeah,
we are all given the bouquets now.
బీసీలకు 100%
yeah,
That at the time you take you took the photos.
తెలంగాణలో 600 ఎమ్మెల్యేలు నష్టపోయాయి,
yeah.
Have in your mobile, you can have the photos.
మరి బీసీలకు ఆంధ్రప్రదేశ్లో 900 ఎమ్మెల్యేలు నష్టపోయాయి.
Taken for sir official page.
yes, ఈ దేశంలో బీసీలు మొదటి నుంచి కూడా ఈ
What?
Sir के ऑफिशियल पेज से आप डाउनलोड कर लेना, मैं उस पर अपलोड कर दूंगा, then आप ले लेना।
అగ్రకులాలను నమ్ముకుంటున్నారు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగింది. అదే బీఎస్పీ పార్టీ నమ్ముకున్నట్టే ఈ రోజు అంతకంటే ఎక్కువ.
ఈ దేశంలో బీసీలు, ఈ రాష్ట్రంలో బీసీలు కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ కంటే బహుజన్ సమాజ్ పార్టీ నమ్ముకుంటే ఈ అగ్రవర్ణం పిచ్చమడిగా కంటే మనమే ఇంకా సీట్లు పుచ్చుకునే అవకాశం ఉంటుందనే విషయం కూడా స్పష్టం చేస్తున్నా.
अभी आपको जो भी वो आप अपलोड कर दोगे, फिर सर के पेज पे कॉपीराइट आएगा। कॉपीराइट आएगा। रामजी सर का भी पर्सनल असिस्टेंट।
కాబట్టి ఈ వేదిక నుంచి మనం ఏమంటున్నాం, బీసీలందరూ బహుజన్ సమాజ్ పార్టీకి మద్దతు చేయండి, మీ ఎమ్మెల్యేలు మీరు తీసుకోండి, వాళ్ళు అడుక్కోవడం కాదు, మనమే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి మనం రాగలుగుతామనే విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నాం. కాబట్టి ఈ బీసీలను మనం ఈ విధంగా మనం మోటివేట్ చేయకపోతే వాళ్ళని ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ వచ్చిన మొదటి నుంచి ఇప్పటిదాకా బీసీ కమిషన్ పెండింగ్ పెడితేనే ఉన్నది. అంటే 70 సంవత్సరాలు పెండింగ్ పెట్టి ఇంకా 70 సంవత్సరాలు పెండింగ్ పెడితే మనం కొట్లాడుకుంటే మనం బతకాలా? మరి ఈ బీసీ సమాజాన్ని మనం కూడా చైతన్యం చేయగలిగితే మరి వాళ్ళ వాటా వాళ్ళకి ఇప్పించడం కాకుండా ఇంకెక్కించి మనం ఈ సమాజాన్ని పాలించే దిశ కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుందనే విషయం కూడా నేను స్పష్టం చేస్తూ, మరి ఇప్పుడు నేను రామ్జీ గౌతమ్ గారికి, మరి మన ప్రభాకర్కు, బాలన్నకు నేను చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా. వచ్చేది కాన్షీరామ్ గారి వర్ధంతి అక్టోబర్ 9 వచ్చేది కాన్షీరామ్ గారి వర్ధంతి. తన జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేసి ఈ దేశంలో ఒక గ్రామంలో ఈ రోజు కూడా కాంగ్రెస్, టిఆర్ఎస్, బీజేపీ ఎన్ని పార్టీల పొలిటికల్ పార్టీలు ఎక్సెప్ట్ బీజేపీ పార్టీ ఒక వార్డు మెంబర్ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టుకొని గెలిచే మనుషులు లేరు కదా, మనం పోటీ చేయడం తప్ప. అట్లాంటి ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఒక నేషనల్ పార్టీ ఇచ్చారు, దేశానికి నేషనల్ పార్టీ ఇచ్చారు. ఉత్తరప్రదేశ్ బహిజీ గారు 4 సార్లు ముఖ్యమంత్రి చేశారు. అంటే ఈ దేశంలో బాబాసాహెబ్ సిద్ధాంతం ఏమైనా చేయగలుగుతుందని నిరూపించారు.
Which website you are uploading the photo?
కాబట్టి Babasaheb Ambedkar ఒకటే మాట అంటాడు, మన జనాన్ని మనం సమీకరించగలిగితే మనం మన సమాజంలో పరివర్తన మొదలవుతుందని.
What is the website name? Facebook and Twitter. Or ID name? ID name?
ఆ విధంగానే నేను మరి రాష్ట్ర నాయకత్వాన్ని రామ్జీ గారిని రిక్వెస్ట్ చేస్తూ, మా దగ్గర 33 జిల్లాలు ఉన్నాయి సార్, 5 మంది క్యాడర్ ఉంటారు, 165 మంది స్టేట్ కమిటీ 40 మంది ఉంటారు, స్టేట్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జీలు ఇద్దరు ఉంటారు, అంటే 66 మంది, మొత్తం కాన్స్టిట్యున్సీ పరిధి 119 మంది, పూరా మిల్కే 380 మెంబర్స్ సార్.
Engineer Ramji. Indian Ramji Gautam. Indian Ram.
అగర్ ఏ పూరా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనము Constituency president నుంచి రాష్ట్ర నాయకులం అందరం నిజంగా ఇటున్న 380 మంది మనము ఒక 100 మందిని సమీకరించి మనం మీటింగ్ చేయగలిగితే, ఇక్కడ మనం రాష్ట్ర నాయకుల నుంచి Constituency president వరకు మనం అందరం, ఇక్కడ రాష్ట్ర నాయకుల నుంచి కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ వరకు మనం ఒక్కొక్క మనిషి 100 మందిని మాత్రమే, 100 మందిని మాత్రమే మనం సమీకరించి మనము కనుక మీటింగ్ పెట్టగలిగితే ఈ దేశం, ఈ రాష్ట్రంలో బహుజన రాజ్యం రాబోతుందనే సంకేతం మనం ఇవ్వగలుగుతామనే విషయాన్ని స్పష్టం చేస్తూ, ఆ దిశగా మరి ముందు నడిపించాలని రామ్జీ గారికి, మన ప్రభాకర్ అన్నకు, బాలన్నకు మీరందరికీ రిక్వెస్ట్ చేస్తూ మనమందరం మన మార్గంలో నడుద్దామని కోరుకుంటూ సెలవు తీసుకున్నా.
Sir का official page. Okay. And show the pics. Let's open the gallery. It's not. It's on the dais we should be now. On the dais. Yeah. On the dais, bouquet photos are there. I will upload sometime. Huh, I want show Wait. In that phone. Yeah. Okay.
జై భీమ్, జై భారత్.